Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? చాలా సంతోషం. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా దేవుని మాటలు మీతో ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా పంచుకునే గొప్ప అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నేనెంతో ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, అనుదినం క్రమం తప్పకుండా దేవుని మాటలు కొరకై ఎదురు చూస్తూ వీక్షిస్తున్నటువంటి మిమ్మల్ని బట్టి నేను ప్రభుని ఆరాధిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ప్రియులారా, ఈ పరిచర్యను ఇతరులకు మీరు పరిచయం చేస్తూ ఉన్నారు కదా, మంచిది. ఈ పరిచర్య ఇంకా వేగవంతంగా కొనసాగాలని, ఈ చిన్న పరిచర్య ద్వారా అనేక మంది కుటుంబాలు ఆధ్యాత్మికంగా దేవుని మాటల చేత బలపరచబడాలని ఆశపడుతున్నాను. దేవుని యొక్క వాక్యములో కొన్ని విషయాలను మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒక మెడికల్ కాలేజీలో డాక్టర్ యొక్క వృత్తిని అభ్యసిస్తున్నటువంటి ఒక యవనస్తుడు ఒక చోట కూర్చుని తన పుస్తకాలన్నీ ముందేసుకుని చదవడం ప్రారంభించాడు. ఒక పుస్తకం తెరిచాడు ఆయన. కొంతవరకు చదువుతూ ముందుకు సాగిన తర్వాత ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇన్ని పుస్తకాలు నేను చదవలేను, ఇన్ని పుస్తకాలు చదివి నేను డాక్టర్కి ఎప్పుడవుతాను, నేను డాక్టర్ యొక్క వృత్తిలోనికి ఎప్పుడు కొనసాగుతాను నేను, అమ్మ బాబోయ్ నేను ఇన్ని పుస్తకాలు చదవలేనని చెప్పి ఆ పుస్తకాలన్నీ పక్కన పెట్టేశాడు. వాస్తవంగా ఆయన డాక్టర్ వృత్తిలోనికి ప్రవేశించాలంటే పుస్తకాలన్నీ చదవాలి ప్రియులారా. ఆ డాక్టర్కు వృత్తికి సంబంధించినటువంటి ఆ ట్రైనింగ్ అంతా తను తీసుకోవాలి. కానీ మధ్యలోనే తన ప్రయాణాన్ని మరి ఆపేయాలని తలంచాడు. ఎందుకంటే సహనాన్ని కోల్పోయాడు, ఓర్పు లేదు ఆయనకి. ఆ పక్కనే ఉన్నటువంటి వ్యక్తి అంటున్నాడు, దయచేసి నీ సహనాన్ని కోల్పోకు, నీ ప్రయాణాన్ని కొనసాగించు. నీవు ఇప్పుడు కష్టపడితే డాక్టర్ అవ్వగలుగుతావు. ఆ తర్వాత ఒక ఉన్నతమైన గౌరవం, ఒక ఉన్నతమైన పరిస్థితి నీవు సంపాదించుకోగలుగుతావు అన్నప్పుడు ఆ యవనస్తుడు ఎంతో సంతోషించాడు ప్రియులారా. నిజమే, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా మరి దేవుని వాక్యాన్ని వింటూ మీరందరూ ఫలించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మనం ఏదైనా గురికి చేరుకోవాలంటే వెంటనే అయిపోవాలంటే ఎట్లా ప్రియులారా? సహనముతో, ఓర్పుతో మనము ముందుకు సాగినప్పుడు మనం ఏదైతే చేయాలి, ఏ గురినైతే చేరుకోవాలని చెప్పేసి ఆశపడతామో దానికి తగినటువంటి పనిని మనం చేయాలి. మనందరికీ తెలుసు ప్రియులారా, దేవుడు ఐగుప్తు దేశంలో మగ్గిపోతున్నటువంటి ఇజ్రాయేలుతో మాట చెప్పాడు, నేను కనాను దేశాన్ని మీ కొరకు సిద్ధం చేశానని. తన పితరులతో ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చడానికి దేవుడు అనుదినం తన వాత్సల్యత వారి పట్ల చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
వారు కనాను దేశం వెళ్ళాలంటే మధ్యలో ఎర్ర సముద్రం దాటాలి. వారు కనాను దేశం వెళ్ళాలంటే అరణ్య మార్గము గుండా వెళ్ళాలి. ఆ అరణ్య మార్గంలో ఆకలి దప్పికలు వారు అనుభవించారు. ఆ అరణ్య మార్గములో చావు కూడా ఎదురైనప్పుడు దేవుడే వారిని రక్షించాడు. కనాను వెళ్ళాలంటే అరణ్యము ఎలా దాటాలో, కనాను వెళ్ళాలంటే ఎర్ర సముద్రాన్ని ఎలా దాటాలో, నీ జీవితంలో నీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే నీ ముందు ఎర్ర సముద్రం లాంటి సమస్యలు, అరణ్యము వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ వాటి వైపు నువ్వు చూడొద్దు. నీ జీవితంలో జయాన్ని కలుగజేసే దేవుని వైపు చూసినప్పుడు నీవు చేరుకోవలసినటువంటి గురికి నువ్వు చేరతావు. అలాంటి కృప దేవుడి నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ సందేశాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డలు ఒకవేళ వారు ముందున్నటువంటి పరిస్థితులను చూసి నిరుత్సాహపడుతూ ఇది నేను చేయలేను అని చెప్పేసి వేదన పడుతూ ఉన్నారేమో, దేవా, నీ బిడ్డలు ఓపికతో సహనముతో వారి గురి చేరులాగున మీరు వారిని నూతన బలము చేత నింపమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.